నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. పూర్వకాలం నుంచి కూడా మన వంటిల్లే వైద్యశాల. అలానే చాలా మెడిసినల్ వాల్యూస్ కలిగేవన్నీ కూడా మన వంటింటి చిట్కాలుగా ఆహారంలో ఔషధాన్ని ఆహారంగా ఇచ్చేవారు. అలా చేసిందే చాలా వాల్యుబుల్ కలిగింది సొంటి. మెడిసినల్ వాల్యూస్ ఉన్న సొంటిని బాలింతలకు, కాస్త చిన్నపిల్లల లాంటి వాళ్ళకి కూడా ఆహారంగా ఇచ్చేవారు. ఈ శొంఠి పొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నానండి. ఒక 50 గ్రామ్స్ సొంటిని ఇలా పటకారుతో ఇలా గ్యాస్ మీద లేకపోతే నిప్పుల మీద కానీ ఇలాగా ఒక 2 మినిట్స్ పూర్తిగా మాడే వరకు కాదు, అటు ఇటు తిప్పుతూ కాస్త నలుపు ఇరిగే వరకు కాల్చుకోవాలి. అలా ఎందుకు కాల్చడం అంటే పైన ఏమన్నా చిన్న చిన్న బ్యాక్టీరియా అవి ఉంటాయి కదా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ పోతాయి. అందుకని పైగా సొంటిని ప్రిజర్వ్ చేయడానికి కాస్త ఏవో అదో రకమైన సున్నం లాంటిది రాస్తారు, అది పోయే వరకు తీసుకోవాలన్నమాట. అదే ప్యాన్లో మనం తీసుకున్న 2 అంగుళాల సొంటికి ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, ఒకటే ఒక ఎండుమిరపకాయ అండి, ఎక్కువ అక్కర్లేదు. సొంటికి ఎండుమిర్చి ఎక్కువ వాడకూడదు. జీలకర్ర, ఎండుమిర్చి, ఉప్పు అంతేనండి. ఈ మూడు, ఉప్పు తగినంత తీసుకుని ఈ సొంటిని చూసారా, పైన నలుపు మొత్తం పోయేటట్టు చాక్తో కానీ ఇలా గోరుతో కానీ తీసేసుకుని మనం ఎంత తీసుకుంటున్నామో చూడండి. సొంటి 50 గ్రామ్స్ ఉంటుందండి, అంతకు మించి ఉండదు సొంటి. ఒక పావు స్పూన్ ఉప్పు, వేయించిన జీలకర్ర, ఒకే ఒక ఎండుమిరపకాయ. ఈ సొంటి మీరు డైరెక్ట్గా మిక్సీలో వేసేస్తే నలగదు. ఒక్కసారి ఇలా రెండు కాస్త దంచుకుని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మిక్సీ జార్ పాడైపోతుంది. ఈ సొంటిని టీ కషాయంగా కూడా వాడవచ్చు, సొంటి కాఫీ వాడచ్చు. సొంటి కాఫీలో బెల్లం వేసి కూడా మనం పొద్దున్నే తీసుకోవచ్చు. ఇలా దంచిన సొంటిని మెత్తగా గ్రైండ్ చేసి ఒక్కసారి జల్లించుకోవాలి. ఈ సొంటి అల్లం ఎందుకు మంచిదంటారో చూడండి. మనం ఎంత ఎంత తక్కువ క్వాంటిటీ సొంటి జల్లించుకుంటున్నాం కదా, దాంట్లోనే ఎంత ఫైబర్ పీచు వస్తుందో చూసారా, మనం తీసుకున్న క్వాంటిటీకి ఎంత వచ్చిందో. ప్లస్ ఇది ఆర్థరైటిస్ని తగ్గిస్తుంది, వాత నొప్పుల్ని తగ్గిస్తుంది. మీకు ఇందులో ఎండుమిరపకాయ వేయకపోతే పొద్దున్నే పరగడుపును కూడా తాగొచ్చు. మీరు ఈ సొంటి పొడిని మనం ఫస్ట్ టైం డేలో లంచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ స్పూన్, చిన్న స్పూన్ అండి, హాఫ్ స్పూన్ సొంటిలో కొద్దిగా గీ కానీ ఆయిల్ కానీ వేసుకుని తినొచ్చు. బాలింతలకి తప్పకుండా కనీసం ఒక 15-20 రోజులన్నా శొంఠి ధనియాల పొడి పెడతారు కదా, ఇలా చేసి ఎక్కువ కాదండి, ఈ శొంఠి పొడి మీకు 10 రోజుల వరకు వస్తుంది. ఎప్పటికప్పుడే చేసుకోవాలి, నిల్వ కాకుండా. ఇప్పుడు ధనియాల పొడి, ధనియాలు ఇవి కూడా 50 గ్రామ్స్ ధనియాలు తీసుకున్నాను. ధనియాలకి ఏమేమి కావాలో చూడండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఉప్పు, జీలకర్ర, అంతేనండి. ముందు ధనియాల్ని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. 4 స్పూన్లు ధనియాలు అయితే 1 స్పూన్ జీలకర్ర, అది కూడా బాగా వేయించుకుంటూ పురటాలకు పెట్టేటప్పుడు అయితే, బాలింతకు పెట్టేటప్పుడు అయితే ఎండుమిరపకాయలు 1-2 వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఇవి మనం తినేది కాబట్టి కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. మన రుచికి సరిపడా కారం వేసుకుని బాగా వేగేటప్పుడు గుప్పుడు కరివేపాకు, అది కూడా లో ఫ్లేమ్లో తడి ఆరే వరకు వేయించుకోవాలి. ఆషాఢ మాసం గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోండి, ఎందుకంటే ఈ కాలంలో వర్షాకాలం కదా, అందుకు గోరింటాకు పెట్టుకోవాలి. కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టుకుంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు అన్నమాట. అందుకు కారం చూసుకోండి. నేను మనకి మామూలు కారం అందరికీ ధనియాల పొడి చెప్తున్నాను, బాలింతకి ఇంత కారం అవసరం లేదు. దానికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్నే ధనియాల కారం, నల్ల కారం, ధనియాల కారం పొడి అని కూడా అంటారండి. చూసారా, బాగా నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, చిన్న చింతపండు. నేను నల్ల చింతపండు వాడానండి. చింతపండు బదులు మీరు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నిమ్మరసం పిండినా కూడా పొడి ఏం పాడవదు. చూసారా, శొంఠి పొడి, ధనియాల పొడి రెండు కూడా రెడీ అయిపోయినాయి మనకి. ప్రతిరోజు వీలైతే ఈ వింటర్లో ఎక్కువగా ఉపయోగించుకోవచ్చు. సమ్మర్లో కొంచెం శొంఠి పొడి వేడి చేస్తుంది. ధనియాల పొడి నిత్యం కూడా తినవచ్చు మనం. ప్రతిరోజు బాలింతకి లంచ్లో ఒక్క ముద్ద అండి, ఎక్కువ కాదు, ఒక్క హాఫ్ స్పూన్ పావు స్పూన్ వేసి ఇలా ఒక్క ముద్దతో పచ్చిమ భోజనం పెట్టాలి. అప్పుడు మీకు ఎలాంటి అజీర్తులు అవి కూడా రావు, పిల్లలకు కూడా చాలా మంచిది. తప్పనిసరిగా ధనియాల పొడి, శొంఠి పొడి వారంలో ఒక్కరోజైనా మామూలుగా మనం అందరూ కూడా తీసుకోవచ్చు. చాలా చాలా కమ్మగా ఉండే ధనియాల పొడి, శొంఠి పొడి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా Modern Poet Madhuri's Kitchenలో తప్పకుండా చూడండి. శొంఠి పొడి, ధనియాల పొడి.